ఏ రా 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 బంగారం, ఈ లోకంలోనే నువ్వే అసలు బంగారం. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సదానా, ఏంటి విశేషాలు? లేచిరా? టీలు టిఫిన్లు అయినా? మనం ఏదో లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ పోతే ఈరోజు బంగారం లాంటి కారు వచ్చే వరకు బంగారం పాట పైన బంగారం రేట్లు అయితే లక్షకు పైన కింద పై కిందకి అవుతుంది. తీసుకోండి, లేట్ చేయకండి. బట్ స్క్రీన్ చూడవచ్చు, ఈరోజు ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం బంగారం లాంటి. అదే చిచ్చా ఇప్పుడే స్టార్ట్ చేసినాం, వాళ్ళు వచ్చింది. ఫస్ట్ కార్ వచ్చేసి చూడొచ్చు, Santro 2003 మోడల్. ఇది వచ్చేసి power steering, manual window, AC chilled, company paint, 2-3 pieces touch-ups and scratches వల్ల 100% original body, non accident, 90,000 kilometers reading తిరిగింది. 70-80% టైర్స్ ఉన్నాయి. Music system excellent working, back speaker box అంతా ఓకే, ఓకేనా. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి 42,500 ఫైనల్. ఇది యాక్చువల్ రీఅప్లోడ్, ఇంతకుముందు 53,000 పెట్టాం. ఆ నుంచి పైసలు అవసరం ఉంటే లాస్ట్కి 42,500 ఫైనల్. 2003, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది అంటున్నారు, ఓకేనా. బట్ సెకండ్ కార్ వచ్చేసి చూడొచ్చు, Maruti WagonR LXI model 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. పవర్ స్టీరింగ్, బట్ పోతే మాన్యువల్ విండో, AC chilled ఉంది. Company paint, non accident, second owner car. But పోతే రీడింగ్ వచ్చేసి 87,000 రీడింగ్ తిరిగింది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. టైర్స్ గీర్స్ అంతా ఓకే ఉన్నాయి. 80% టైర్స్ ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది, ఓకేనా. 2000 petrol plus LPG approval ఉంది. బట్ పోతే ఎల్పిజి ట్యాంక్ ఒకటి లేదు, కిట్ మొత్తం ఉంది. రెండు కార్లు ఇంకా మీకు వాయిస్ ఓవర్ కూడా ఇస్తా, ఓకేనా. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనైతే 86,500 అన్న, 86,500. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. రెండు కార్ కూడా వాయిస్ ఓవర్ ఇస్తా, క్లియర్గా చూడండి. ఉంటా, రైట్, బెస్ట్ ఆఫ్ లక్ అయితే రైట్ అన్న.
HUNDAI Santro Xing model 2003 petrol variant, second owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ సికింద్రాబాద్ ప్యారడైజ్ దగ్గర నుండి పెట్టారన్న. 2003, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. Company paint, non accident, 2-3 pieces touch-ups అయినాయి స్క్రాచెస్ వల్ల. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న, ఒరిజినల్ బాడీ, ఒరిజినల్ ఇంజన్ అంటున్నారు, ఓకేనా. 90,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఏసీ చిల్డ్ ఉంది. 60-70% టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. న్యూ లెదర్ సీటింగ్ ఉంది. న్యూ ఎమరాండ్ బ్యాటరీ ఉంది, ఓకేనా. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. 18+ మైలేజ్ వస్తుంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. 42,500 ఫైనల్ అంటున్నారు. యాక్చువల్లీ ఇది రీ అప్లోడ్. ఇంతకుముందు మనం ఇదే కార్ని 53,500 పెట్టినాం. ఈసారి అమౌంట్ అవసరం ఉండడం వల్ల 42,500 ఫైనల్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి చూసి తీసుకోండి.
ఓకేనా? సీరియల్ నెంబర్ వచ్చేసి ఇది 1 HUNDAI Santro Xing model 2003 petrol variant అన్న. ఓకేనా? ఏసీ కూడా రీసెంట్లీ మొత్తం చేయించినారు. యాక్చువల్లీ అప్పుడు ఏసీ వర్కింగ్ లేకపోయి ఉండే, ఇప్పుడు మళ్ళీ రీసెంట్లీ ఏసీ కూడా చేయించినారు. కార్ అయితే total good condition. Location Hyderabad Paradise. ఓకేనా? సికింద్రాబాద్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ C681 అని పెట్టండి, ఓనర్ నెంబర్ వస్తుంది. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ 1000 మందికి షేర్ అవుతుంది. కనీసం ఓ 10 మంది కన్నా కారు ఇప్పించవచ్చు. ఓకేనా? కార్ అయితే ఇది HUNDAI Santro Xing model 2003, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, company paint 2-3 pieces touch-ups అయినాయి, 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకేనా? మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కోడలు అందరి కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది HUNDAI Santro Xing model 2003, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకే, బట్ పోతే సెకండ్ కార్ చూడొచ్చు. Maruti WagonR LXI model 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఓకేనా? లోపల సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఓకేనా? టైర్స్ కూడా 80% ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది అంటున్నారు. ఓకేనా? రీడింగ్ కూడా 87,000 రీడింగ్ తిరిగింది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉందన్న, 100% నాన్ యాక్సిడెంట్ కార్. దీని ప్రైస్ వచ్చేసి 86,500. దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. Maruti WagonR LXI model 2007, 2027 వరకు ఉంది. Good engine, good interior, car కూడా 100% నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారు. ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి C682 అని. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ 1000 మందికి షేర్ అవుతుంది. కనీసం 10 మంది కన్నా కారు ఇప్పించవచ్చు. మీకోసం రోజుకు 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కొడలు అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? Maruti WagonR LXI model 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది, company paint, non accident, 80% tyres ఉన్నాయి, 87,000 మాత్రమే రన్ అయింది.
సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. ఓకేనా? ప్రైస్ మాత్రం 86,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఎక్కువ ఉండదు. ఎందుకంటే కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది, ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరు కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఇంకా అప్లోడ్ చేసి ఉన్నాయి, చేస్తూనే ఉంటా. రైట్, బెస్ట్ స్టాప్లకి ఏమన్నా రైట్.